హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, మరో శ్లోక పుష్పాన్ని భజగోవిందం మోహముద్గరం నుండి మీతో పంచుకుంటానండి. ఇది ఇరవై ఏడవది. కామం క్రోధం లోభం మోహం త్యక్త్వాత్మానం పశ్యతి సోహం ఆత్మజ్ఞాన విహీనా మూఢాః ఆత్మజ్ఞాన విహీనా మూఢాః తే పచ్యంతే నరక నిగూఢాః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. అరిషడ్వర్గాలు కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు. ఇప్పుడైతే సమాజంలో ఈ మదమాశ్చర్యాలు నిండా నిండి ఉన్నాయి. మనం ఆత్మ పరిశీలన చేసుకొని వాటిని వదుల్చుకోమని జగద్గురు ఆదిశంకర్లు మనకు చెప్తున్నారు. త్యక్త్వాత్మానం, వాటన్నిటినీ వదిలించుకొని పశ్యతి సోహం, ఎవరు నేను అన్నది పరిశీలించు, అన్నది చూడు, పశ్యతి చూడు, సోహం. ఎప్పుడు కోహం, ఎవరినేను ఎవరినేను అని ఏడుస్తాం. అలా కాక సోహం, నేను బ్రహ్మమును, నేను ఆత్మను, ఆత్మజ్ఞానం తెలిసిన వాడికి నేను బ్రహ్మమును, ఈ సర్వము నేనే, ఈ సర్వము నాదే, నేను కానిది నాకు చెందనిది ఏది లేదు అన్న ఆనంద పరవశుడవుతాడు. అనుక్షణం అనంతానందంలో ఉంటాడు. ఎందుకంటే చింకి చాటంతా ఓ ఐదు ఎకరాల పొలము, ఓ నాలుగంతస్తుల భవనము ఉంటే ఇది నాది అనుకుంటే గుండె పొంగినప్పుడు ఈ సర్వము, సర్వ జగత్తు, ఈ విశ్వము, విశ్వాంతరాళము నేనే, నాదే అనుకుంటే మరెంత ఆనందం కలగాలి. కాబట్టి ఎక్కువ ఆనందం కోసం తక్కువది వదిలేస్తాం. డబ్బు లేనప్పుడు వెయ్యి రూపాయలు ఫోన్ కొనుక్కున్నావు, డబ్బులు వచ్చాక రెండు వేల కాదు ఇరవై వేల రూపాయల ఫోన్ కొనుక్కున్నావు, చిన్న ఫోన్ పడేస్తావా లేదా, ఎవరికైనా ఇచ్చేస్తావా లేదా? అలాగా అత్యంత గొప్పదైనటువంటి ఆత్మానందం పొందడం కోసం మిగిలిన చిన్న చిన్న చివికి ఆనందాలు వదిలేయాలి కదా, అదే చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి ఆత్మజ్ఞాన విహీనా మూఢాహ, ఎవడైతే ఆత్మజ్ఞానం లేక మూర్ఖుడై ఉంటాడో వాడు నరక నిగూఢాహ తే పచ్యంతే, ఎప్పుడు నరకం వాసం కోసం తన వంట తను చేసుకుంటూ ఉన్నాడు, తన మూట పాపపు మూట తను కట్టుకుంటూ ఉన్నాడు నరకానికి వెళ్ళడం కోసం. ఇది దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేస్తున్నామా అన్నది మనల్ని మనం పరిశీలించుకోవాల్సి ఉంటుంది.
కాబట్టి ఈ స్పృహని మనం మన భావితరాలకి కూడా అందించాలని, సమాజంలో పెంపొందించాలని, ఆ విధంగా ఈశ్వరుడు మనల్ని నడపాలని కోరుకుంటూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society and support me financially also. Bhavati Bhikshaam Dehi. Thank you for watching.